Hello busy people, welcome back to Shaik's Travel and More channel. ఈరోజు మనం fish tawa fry ఎలా తయారు చేయాలో చూద్దాం. సో నాన్ వెజ్లో ఫిష్ అనేది చాలా ఆరోగ్యానికి మంచిది. సో ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఫిష్ అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఒక 2 tablespoons of ginger garlic paste అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్టు, అలాగే 2 spoons of chilli powder add చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక 3 స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. దాని తర్వాత బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొన్ని కర్రీ లీవ్స్, అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఒక 1 అవర్ పక్కన పెట్టాలి ఫ్రెండ్స్. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఒక 3 to 4 spoons of oil అనేది యాడ్ చేసుకోవాలి. అలా కొంచెం ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి ఫిష్ పీసెస్ని దాంట్లో వేసుకోవాలి. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. సో ఇలా నేను మిగిలిన పీసెస్ని ఇంకోసారి సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
సో వీటిని కూడా అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. అలా వచ్చిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. సో ఇలా ఫైనల్గా మనకి ఫిష్ తవా ఫ్రై అనేది రెడీ అవుతుంది friends. Thank you so much for watching this video. Please do subscribe to my channel.